ఈరోజు ప్రతి ఇంటికి జనసేన అనే కార్యక్రమాన్ని యాభై రోజు యాభై ఒకటో రోజు ప్రారంభిస్తున్నాము ఈ కార్యక్రమం నిరంతరంగా మనపల్లి నుంచి ఉమ్మడి అభ్యర్థిని అసెంబ్లీకి పంపించినంత వరకు కూడా మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తాము అని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం మరియు నిన్న మా పిఏసీ చైర్మన్ గారు అయినటువంటి నాజళ్ళ మనోహర్ గారు ప్రభుత్వ ధనం ఏ విధంగా దుర్వినియోగం అవుతా ఉంది ఎన్ని రకాలుగా అంటే ఒక రకం కాదు నిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పినారు అనవసరంగా ఎనభై తొమ్మిది మంది సలహాదారులను వాళ్ళు దేనికి ఉపయోగపడతారో తెలియదు ఏం సలహాలు ఇస్తారో గవర్నమెంట్కి అర్థం కాలే ఒక్కొక్క కార్యక్రమానికి ఒక సలహాదారుని ఉంచుకున్నా కూడా ఎనభై తొమ్మిది సలహాదారులు ఏమిటి అనేది విచిత్రం కాదు పోయినలోనే హైకోర్టు ఇంతమంది సలహాదారులు మీకు ఎందుకు అని ఎలజీసిన తర్వాత కూడా మళ్ళా సాక్షిలో పనిచేసేటువంటి ఒక ఎంప్లాయీకి మళ్ళా సలహాదారుడిగా ఉపయోగించాడు ఒక్క సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఈ నాలుగన్న సంవత్సరంలో నూట నలభై కోట్ల ప్రజాదనాన్ని దుర్వినియోగం చేశారు మరి ఇంత డబ్బు ప్రజల డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి ఆయన పాదయాత్రలో చెప్పినటువంటి సిబిఎస్లు రద్దు చేసి ఓపీఎస్ తెచ్చిస్తాను అని చెప్పినాడు ఇంతవరకు కూడా ఆ కార్యక్రమాన్ని ఎత్తు చెప్పలేదు అది పోతే పోని ఉద్యోగస్తులు దాచుకునేటువంటి ప్రావిడెంట్ ఫండ్ కూడా ఆయన వాడుకొని ఇంతవరకు వాళ్ళ ఖాతాలో జమ చేయకుండా పోవడం అనేది శోచనీయం అంతేకాకుండా ఇంత ప్రభుత్వ ధనాన్ని అంగన్వాడీలకు కానీ ఆయా ఆశా వర్కర్లకు కానీ ఎవరికైనా ఇస్తే కొన్ని వందల మంది మున్సిపల్ కార్మికులు కానీ ఇట్లా ఎవరికైనా కానీ సహాయపడి ఉంటే ఎన్ని వేల కుటుంబాలు వందలు వేల కుటుంబాలు ఆ డబ్బుతో వాళ్ళు సంతోషంగా జీవించేవాళ్ళు ఇలాంటి నిరసన ఆలోచనలు సలహాదారులు ఏ విధంగా ఇస్తున్నారో వాళ్ళకి ఏమి సలహాలు ఇస్తున్నారో అవి ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతున్నాయో మాత్రం అవి పాలసీ రూపం దాలుస్తున్నాయో ఏమీ తెలియకుండానే ప్రజాధనం దుర్వినియోగం జరుగుతుంది అనేసి మా నాదెన్లో మనోహర్ గారు చెప్పడం జరిగింది ప్రెస్ నేను ఇలాంటి అరాచకాలని అడ్డుకట్ట వేసి రాబోయే ఎలక్షన్లలో మా ఉమ్మడి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటాము మా మన్నపల్లె నుంచి ఉమ్మడి అభ్యర్థిని తప్పకుండా నూటికి నూరు రూపాయలు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఎంతగా ఉన్నా కూడా మేము అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాము జై